ఓవరాల్గా ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ని బేస్ చేసుకొని ఈ క్రైమ్ విషయంలోని కానీ, అదేవిధంగా POCSO కేసెస్లో కానీ, ఉమెన్ రిలేటెడ్ కేసెస్ విషయంలోని కానీ, అదేవిధంగా ప్రాపర్టీ అఫెండర్స్ విషయంలోని కానీ, ఇవన్నీ కూడా ఎంతవరకు మనం సాల్వ్ చేసుకోగలిగాం, ఇంకా ఎంతవరకు సాల్వ్ చేసుకోవాలి, ఇంకొంచెం ఎఫెక్టివ్గా పోలీసింగ్ అనేది ఎలా జరగాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఐజీ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఇప్పుడు లాస్ట్ త్రీ మంత్స్లోని కూడా ప్రకాశం డిస్ట్రిక్ట్లో సైబర్ క్రైమ్ అనేది ఒక జీరో. చాలా ఇష్యూస్ చెప్పారు. ఎక్కడెక్కడైతే పోలీస్ స్టేషన్స్ మనకి కండెమ్ పొజిషన్లో ఉన్న పోలీస్ స్టేషన్స్ గురించి చెప్పారు. ఇవన్నిటిని బేస్ చేసుకొని ఓవరాల్గా డిపార్ట్మెంట్ వైజ్గా అన్ని ఇష్యూస్ని కూడా మేము ఇక్కడ డిస్కస్ చేయడం జరిగిందండి. ఇప్పటికీ చాలా డిస్ట్రిక్ట్స్లో ఉన్నారు, లేని డిస్ట్రిక్ట్స్లో కూడా లీగల్ అడ్వైజర్స్ని పెడతాము. అదేవిధంగా లీగల్గా కూడా వాళ్ళు సపోర్ట్ తీసుకుంటున్నారు. మీకు బెస్ట్ ఏంటంటే ఈ రెండు వేల మేము వచ్చిన తర్వాత ఈ తొమ్మిది నెలల కాలంలో ఈ జోన్లో దగ్గర దగ్గర నాలుగు వందల అరవై నాలుగు పైగా కన్విక్షన్ పడిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు మేము పట్టుకుంటున్న కేసెస్లోని ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా సీసీటీవీ కెమెరాస్ని బేస్ చేసుకొని సెవెంటీ పర్సెంట్ మేము పట్టుకుంటున్నాం. ప్రతి ఎస్పీ పరిధిలోని కూడా ఐదు వేల నుంచి పదివేల వరకు టార్గెట్లు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు పెడుతున్నారు. మీ ఇళ్ళ దగ్గర, అదేవిధంగా మీ షాప్స్ దగ్గర, మీ వ్యాపార సంస్థల దగ్గర, స్కూల్స్ దగ్గర కూడా సీసీటీవీ కెమెరాస్ ఉండాలి. సీసీటీవీ కెమెరాస్ ఫుటేజ్ కనుక ఏదైనా క్రైమ్ డిటెక్షన్లోని కానీ ఇన్వెస్టిగేషన్లోని కానీ అడిగినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సహకరించాలి. సహకరిస్తేనే తొందరగా ఏదైతే ఇన్వెస్టిగేషన్ అనేది పూర్తయి అవతల వాళ్ళకి న్యాయం జరుగుతుంది.